హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ప్రసాద్ నోవెల్టీస్లో silver jewellery అయితే షేర్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర సిల్వర్ జ్యువెలరీయే కాకుండా ప్రీమియం ఇమిటేషన్ జ్యువెలరీతో పాటు kundan jewellery, అలాగే మనకి బీడ్స్ జ్యువెలరీ, విక్టోరియన్ హారాస్ ఇలా ప్రతిదీ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మనము స్పెషల్లీ పెండెంట్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఈ పెండెంట్స్ని మనము విడిగా తీసుకొని హారంలోకి కానివ్వండి, చోకర్లోకి కానివ్వండి, ఇలా వేటికైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ వీటిలో చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత యూనిక్ అండ్ బ్యూటిఫుల్గా ఉందో. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుందండి. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అవ్వడం వల్ల మనకి బెస్ట్ ప్రైజెస్కి అయితే దొరుకుతుంది. క్వాలిటీ అండ్ వర్క్మ్యాన్షిప్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఇది వచ్చేసరికి పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ దీన్ని మీరు హెవీగా చోకర్తో మీరు బీడ్స్ పెట్టి చేయించుకోవచ్చు, లేదు అనుకుంటే లాంగ్ హారంకి వేయించుకోవచ్చు, లేదు అనుకుంటే డిఫరెంట్గా మీకు నచ్చినట్టుగా వీటిని అన్నిటినీ కూడా స్టైల్ చేయించుకోవచ్చు అండి. అలా కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, వెంకటేశ్వర స్వామి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ నేను చూపించేవి చాలా తక్కువ డిజైన్స్ అండి. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ చూడొచ్చు. ఇలా రాధాకృష్ణులు వారు, అలాగే మనకి వెంకటేశ్వర స్వామి, ఇలా డిఫరెంట్ టైప్స్ మనకి టెంపుల్ జ్యువెలరీలోనూ దొరుకుతుంది. అట్ the same time యూనిక్గా కావాలి అనుకుంటే అలా కూడా దొరుకుతుంది అనమాట. సో kundan jewellery, విక్టోరియన్ సెట్స్లో, బీడ్స్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే దొరుకుతుందండి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. అలాగే షాప్ సండే కూడా ఓపెన్ ఉంటుందండి. మీరు చిక్పేట వచ్చినప్పుడు అవెన్యూ రోడ్ సైడ్ వచ్చారు అనుకోండి, మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు డిఫరెంట్ వెరైటీస్ అంటే హారంలో కానివ్వండి, షార్ట్ హారం, షార్ట్ నెక్లెస్, అలాగే Jhumkas, చాంద్బాలి ఇయర్ రింగ్స్, ఇలా ఒక్కటేంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా వెరైటీస్ అయితే దొరుకుతాయండి. అసలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఈ షార్ట్ హారమ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, యాంటిక్లో ఉన్నాయి. అండ్ కంటే మోడల్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.